సో Nirmala Tranquil Villas లో చాలా లగ్జరియస్ ట్రిప్లెక్స్ villas అనేటివి సేల్ లో ఉన్నాయి. సో ఒకసారి లోపలికి వెళ్ళి మనం డీటెయిల్స్ అనేటివి అన్ని చూసుకుందాం. సో ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. సో గ్రాండ్ ఆర్చ్ ఇచ్చారు. ఆర్చ్ చూసుకుంటున్నట్లయితే విత్ లైటింగ్స్ ఇచ్చారండి పైన మనకి. అండ్ ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ ఇచ్చారు లోపలికి రాగానే మనకి రైట్ సైడ్ లో. సో ఒకసారి వెళ్ళి మనం మోడల్ విల్లా అనేది చూసుకుందాం. సో ఇప్పుడు నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్న మోడల్ విల్లా అండి. సో ఎగ్జాక్ట్లీ మనం మోడల్ విల్లా దగ్గర ఉన్నాం. సో అందుకే ఈ వీడియో ఎందుకు తీస్తున్నాం అంటే మీరు ఏమైనా అండర్ కన్స్ట్రక్షన్స్ లో విల్లా తీసుకున్నారు, మీకు ఏమైనా చేంజెస్ కావాలని చేసుకోవడానికి కూడా అడ్వాంటేజ్ ఉంటది కాబట్టి ఈ వీడియో తీస్తున్నామండి. మనకి ఇక్కడ H M D A and T G RERA approved layout fully gated కమ్యూనిటీలో మనకి villas అనేటివి ఉన్నాయండి. ఇక్కడ నా బ్యాక్ సైడ్ చూసుకుంటున్నట్లయితే సింగిల్ కార్ పార్కింగ్ కోసం మనకి ఇక్కడ స్పేస్ ఇచ్చారు. ఓవరాల్ గా ఒకసారి ఎలివేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా లగ్జరియస్ గా ప్రీమియం విల్లా అండి ఇది. హాల్లో చూ చూడండి. సో ఇక్కడ నుంచి మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ ఇటు సైడ్ మనకి kitchen area, open kitchen area వస్తుంది. కింద మనకి కావాలంటే ఒక బెడ్రూమ్ ఉంది. సో మనకి లిఫ్ట్ ప్రొవిజన్ తో కూడా ఉందండి. సో ఇదంతా హాల్ ఏరియా. సో మనకి ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ కూడా వస్తుంది. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటున్నట్లయితే ఓపెన్ కిచెన్ లాగా. సో ఇప్పుడైతే నేను ఉన్నదైతే హాల్ ఏరియా అండి. సో ఆపోజిట్స్ లో మనకి బెడ్రూమ్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనకి ఆపోజిట్ సైడ్స్ లో బెడ్రూమ్ ఉన్నాయి. అండ్ ఎదురుగా కనిపిస్తుంది అయితే బాల్కనీ ఏరియా. దాని పక్కన మనకి పూజా రూమ్ అనేది ఉంది. నేను మనమైతే బెడ్రూమ్ చూద్దాం. ఇది మనకి మాస్టర్స్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్ గా ఉంది. ఇది అనదర్ బెడ్రూమ్. సో దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇది మనకి పూజా రూమ్. ఇది బాల్కనీ ఏరియా. సో ఒకవేళ కూడా మనం బాల్కనీ ఏరియాలో ఇలా ఉంటది. అండ్ ఇక్కడ గార్డెనింగ్ మంచిగా ట్రీస్ పెట్టారు అండ్ ఫాల్ సీలింగ్ వర్క్. అయితే ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ కి వచ్చేసాము. ఇదంతా హాల్ ఏరియా. సో ఇక్కడ కనిపిస్తున్న రూమ్ అయితే ఇది మనకి యాక్చువల్ గా వీలైతే హోమ్ థియేటర్ అంటున్నారు. మీకు కావాలనుకుంటే బెడ్రూమ్ గా చేసుకోవచ్చు, లేదంటే మీరు కూడా హోమ్ థియేటర్ యూస్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ప్రెసెంట్ అయితే వీళ్ళు కాన్ఫరెన్స్ హాల్ లాగా యూస్ చేసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు మనకి బాల్కనీ ఏరియా. సో ఇక్కడ మనకి వాష్ ఏరియా, ఇదంతా బాల్కనీ ఏరియా. ఈవినింగ్ టైమ్ లో వచ్చి కూర్చున్న చాలా బాగుంది. అండ్ సరౌండింగ్ లో చూడండి మొత్తం. సో చెట్లు పెంచుకోవాలని ఎవరికైనా కళ ఉంటే ఇక్కడ మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు. చాలా ఎక్కువ చెట్లన్నీ పెంచుకోవచ్చు. అండ్ ఇక్కడ ఎదురుగా చూస్తున్నట్టయితే మనకి చాలా villas అని కన్స్ట్రక్షన్ అయితే ఇక్కడ కూడా ఇంకొక విల్లా అనేది కన్స్ట్రక్షన్ అయింది. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. ఎగ్జిట్ నెంబర్ టెన్ తారామతిపేట అయితే just one point five kilometer, very near to Bhadrachalam highway. So వీళ్ళ దగ్గర ట్వంటీ టూ ప్లస్ ఎమ్యూనిటీస్ చెప్పాను కదా, gym, indoor yoga, outdoor yoga, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయండి. సో ఇంత మంచి ప్రీమియం villas అనేటివి మనకి ఇంత తక్కువ బడ్జెట్ లో వస్తుంది. ఎవరైనా ఈ లొకేషన్ లో మంచిగా villas అంటే మనకి సరౌండింగ్స్ లో కూడా విల్లాసే ఉన్నాయండి. అంటే యాక్చువల్ గా విల్లా అంటే ఎక్కడో ఒక చాలా అవుట్ ఆఫ్ సిటీ దగ్గర అట్లా నియర్ లో ఉంటుంది. కానీ మనకి సిటీలోనే ఇంత తక్కువ బడ్జెట్ లోనే విల్లా ఇవ్వడం చాలా గ్రేట్. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా villas చూస్తున్నట్టయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.